Okay daddy, thank you. అయితే మనం స్టార్ట్ చేద్దాం. టైం ఎంత అయింది? ఏడు మూడు అయింది. ఎనిమిది గంటలకల్లా క్లోజ్ చేసుకుందాం. ఓకే, పాయింట్ point మాట్లాడేస్తాను, జాగ్రత్త చేయండి.
Okay
మన నరసింహరావు గారు ఉన్నారా?
Yes daddy, yes daddy.
Okay, ఇప్పుడు మనం KIBHO గురించి ముందు మాట్లాడదాం. ఇన్ని రోజులు KIBHOని మీరు పెడుతున్నారు కానీ వెళ్ళటం లేదు ఎక్స్చేంజ్లోకి. ఓకే రెడీ, ఎక్స్చేంజ్లోకి అవి వెళ్ళటం లేదు.
Daddy, yes daddy. అవును
ఎందుకు అని నేను చాలాసార్లు చెప్పాను. ఆ మెయిల్ పెట్టిందే మళ్ళీ మళ్ళీ రావడం, లేదంటే ఆల్రెడీ పెట్టేసి రావడం, ఇవన్నీ అవుతున్నాయి కాబట్టి అన్నీ ఒక దాంట్లో పంపించుకోవచ్చు అనే ఆప్షన్ తీసుకొచ్చాం మనం. ఆ ఆప్షన్ని ఎనబుల్ చేయడానికి, అంటే అది కోడింగ్ రాసి ఎనబుల్ చేయడానికి ఇప్పుడు ఇంత టైం పట్టింది. అది ఈ రోజు కంప్లీట్ చేస్తాను. అది మీటింగ్ అయిపోయిన తర్వాత ఎలా చేయాలనేది ఒక వీడియో చేసి నేను మీకు అందిస్తాను. దాని ప్రకారం మీరు పెట్టుకోవచ్చు. ఆ వాటి రూల్స్ ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను. ఓవర్ టు హిందీ.
दोस्तों
Okay ready. అయితే ఇప్పుడు దాని పద్ధతి ఏంటంటే, మామూలు అకౌంట్ మెర్జ్ చేయలేని అకౌంట్ అయితే స్వాప్ చేసేసుకుంటే అది వెళ్తుంది. స్వాప్ చేసేసుకుంటే వెళ్తుంది. ఆ స్వాప్ చేసేసుకున్న దానికి మీరు మెయిల్ పెట్టి KIBHO to Q C C exchange option ఇస్తాను. ఆ ఆప్షన్ ప్రకారం మీరు QCC ఎక్స్చేంజ్లోకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ ఏ మెయిల్ పెట్టారో మన ఎక్స్చేంజ్లో కూడా అదే మెయిల్ ఉండాలి. అదే మెయిల్ ట్రాన్స్ఫర్ అవుతుంది. దానికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని కన్ఫర్మ్ చేయాలి. ఇది ఒకటి. రెండవ ఆప్షన్ ఏంటంటే, ఇది ఇంతకుముందు ఉంది. రెండవ ఆప్షన్ ఏంటంటే, మెర్జ్ చేసుకున్నవి ఎన్ని ఉన్నాయో ప్రతి అకౌంట్కి ఒక మెయిల్ పెట్టండి. ఎన్ని మెయిల్స్, ఎంత ఎన్ని అకౌంట్స్ మెర్జ్ చేస్తారో అన్ని మెయిల్స్ ఉండాలి అనేది అప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏం చేశానంటే, మీరు ఎన్ని మెర్జ్ చేసుకున్నారో అన్నిని స్వాప్ చేసేసిన ప్రతి అకౌంట్లో ఉన్న కాయిన్స్ మీ మదర్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మదర్ అకౌంట్ నుంచి డైరెక్ట్గా QCC ఎక్స్చేంజ్లో పంపించేయచ్చు.
Super daddy, super daddy, చాలా బాగుంది.
Daddy, thank you, super.
Excellent daddy. Love you.
Love you daddy, love you, super, thank you.
మూడో మూడవ ఆప్షన్, మనకి కొంతమంది కస్టమర్స్ ఏం చేశారంటే, బాబు ఆ రోజు నాకేం తెలీదు, నీ మాట విని నిన్న డబ్బులు కట్టాను, I mean ఆ కాయిన్స్ కొనుక్కున్నాను, మరి నాకు అమ్మడం రాదు కాబట్టి నువ్వే ఏదోలాగా అమ్మేసి పెట్టు అని అనుకున్నప్పుడు వాటిల్ని మీరు మెర్జ్ చేసుకున్నారు, అవునా కదా?
Yes daddy, yes.
అవును.
Yes yes daddy, yes daddy.
Daddy.
మరి ఇవన్నీ మీ మదర్ అకౌంట్లో పంపించేస్తే మరి వాళ్ళు ఎన్ని కాయిన్స్ వాళ్ళకి ఏం చెప్తారు అనే పాయింట్ మీద మూ నాలుగు రోజుల నుంచి ఆగిపోయింది నేను. అంటే అంతకుముందే అయిపోయింది, కానీ ఫోర్ డేస్ నుంచి అందరూ కాదు, కొంతమంది ఏం చేశారంటే, డాడీ వీళ్ళకి ఏం తెలీదు అందుకని మీరే అమ్మేసి పెట్టి ఇవ్వండి అని అన్నారు. అంటే నేను మెర్జ్ చేసుకున్నాను, వాళ్ళకు మెయిల్ పెట్టి ఎక్స్చేంజ్లో పంపించేసి అక్కడే అమ్మి ఆ డబ్బులు వాళ్ళకే ఇచ్చేద్దామని అనుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ నేనే నా అకౌంట్కి వచ్చేస్తే ఎవరు ఎన్నో నేను ఎలా ఇవ్వగలను అనే ప్రశ్న వచ్చింది. ఇది కూడా సమంజసమే కదా, దీన్ని కూడా నేను ఆలోచించాలా వద్దా?
Yes daddy, yes daddy.
అవును, ఆలోచించాలి డాడీ.
అందుకోసం ఈ నాలుగు రోజులు చాలా హార్డ్గా అనేక రకాల ప్లాన్స్ చేశాను. మళ్ళీ వెనక్కి పంపించాలని చూశాను, కానీ జరగలేదు. అలా చాలా ప్లాన్ చేశాను కానీ అవ్వలేదు. చివరికి నేను చేసింది ఏంటంటే, మీరు ఎవరి అకౌంట్లో డైరెక్ట్గా ఎక్స్చేంజ్లో పంపించాలనుకుంటున్నారో అందులో వాళ్ళ మెయిలు లేదా మీరు చేసిన మెయిల్ అందులో పెట్టేసి డైరెక్ట్గా ఎక్స్చేంజ్లో పంపించుకునే ఆప్షన్ ఇస్తూ మీ అన్నింటినీ కూడా మీరే పంపించుకునే ఆప్షన్ కూడా ఇచ్చాను. అంటే రెండు ఆప్షన్స్ మీకు ఉన్నాయి. మీ మెర్జ్ చేసుకునే account.
Super daddy, super super daddy, చాలా బ్యూటిఫుల్ చేశారు.
పూర్తి చెప్పనివ్వండి, చెప్పనివ్వండి.
Thank you. అదే
డాడీ మొత్తం చెప్పనివ్వండి ఫస్ట్.
సింపుల్గా మళ్ళీ నేను ఇప్పుడు ఇప్పటి వరకు చెప్పిందంతా వదిలేయండి. ఇప్పుడు నేను ఫ్రెష్గా చెప్తున్నాను. మీ ఇండివిజువల్ అకౌంట్ ఉన్నదంటే ఆ ఇండివిజువల్ అకౌంట్లో మెయిల్ పెట్టుకొని పంపించేస్తే వెళ్ళిపోతాయి. లేదు మెర్జ్ చేసుకుని అయితే రెండు ఆప్షన్స్, మొత్తం అన్నీ కలిపి ఒకే మెయిల్లో పంపించుకుని మీరు పంపించేసుకోవచ్చు, లేదా ఎవరి అకౌంట్కి వాళ్ళ మెయిల్ పెట్టి కూడా పంపించవచ్చు. అంటే పది అకౌంట్లు ఉన్నాయి, పదిలో ఇద్దరు, ఒకడు ముజీరు, ఒకరు మన కేరళ డాడీ అనుకుందాం. కేరళ డాడీ ఏం చేశాడంటే తన దగ్గర ఉన్నటువంటి పది అకౌంట్లు కూడా తన మెయిల్లోకే పంపించేసుకున్నాడు. మొత్తం వెళ్ళిపోతాయి, ఈయనకి ఏ ఇబ్బంది లేదు, ఆయన కొనుక్కున్నాడు, ఆయన అన్ని పట్టుకెళ్ళి ఒక దాంట్లో పెట్టేయచ్చు, పది మెయిల్స్ పెట్టవసరం లేదు. ఇది అర్థమైంది కదా?
అద్భుతం డాడీ, అద్భుతంగా ఉంది డాడీ, చాలా అద్భుతంగా ఉంది, ఎక్సలెంట్ ఉంది.
డాడీ, అర్థమైంది డాడీ, అద్భుతం.
ఇప్పుడు ముజీర్ ఏం చేశాడు, నాలుగు అకౌంట్లు వాళ్ళకి అమ్మేసి పెట్టి ఇవ్వాలి, ఐదు అకౌంట్లు ఈయన కొనుక్కున్నాడు లేదా ఇంట్లో ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కలిపి ముజీర్ అకౌంట్లో పంపించేస్తే ఆ నలుగురికి ఎలాగిస్తాడు? ఆ నాకు ఎన్ని లేవు, నాకు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ తలనొప్పి ఉంటుంది. అందుకోసం ఏం చేశానంటే ఆ నాలుగింటికి నాలుగు మెయిల్ పెట్టి అదే మెయిల్ ఎక్స్చేంజ్లో పెట్టి ఆరు విడివిడిగా పంపించు, మిగతా ఆరు కలిపి నీ సొంతది కలిపి ఏడు అకౌంట్లు అవుతాయి. ఈ ఏడు ఒకే మెయిల్లో పంపించి అయిపోతాయి.
బా సూపర్, చాలా బాగుంది.
అర్థమైందా?
డాడీ చాలా అద్భుతంగా ఉంది డాడీ, ఎవరికి ఇబ్బంది లేకుండా చాలా బాగుంది daddy.
బాగుంది
Excellent, excellent daddy, love you daddy, super super super, బాగుంది డాడీ, బాగుంది.
కష్టానికి లవ్ you daddy.
Love you నాన్న.
మీరు చేసిన డిజైన్కి హ్యాట్స్ ఆఫ్ డాడీ.
మన కుటుంబం కదరా, కష్టం ఎన్ని ఉన్నా సరే వాళ్ళకి అనుకూలంగా రావాలి కదా. లేకపోతే what Hindi daddy ముందు చెప్పేమా, చెప్పేసి మరి మాట్లాడు.
Yes daddy.
డాడీస్, మిగతా డాడీస్ అందరూ, మైక్ లేని డాడీస్ అందరూ మీకు నచ్చిందనే నేను అనుకుంటున్నాను. మీ శ్రేయస్సు నా శ్రేయస్సు, మనందరి శ్రేయస్సు. నా శ్రేయస్సు అంటే అర్థం ఏంటి? నేను ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను అనేది నా శ్రేయస్సు. మీ శ్రేయస్సు అంటే అర్థం ఏంటి? మీరు ఇచ్చిన మాట ప్లస్ మీ మీ తాలూకు అకౌంట్ కూడా బాగున్నాయి. Thank you daddy, love you love you love you love you, చాలు చాలు చాలు, thank you, love you love you love you. ఎప్పుడు మీ సపోర్టే నన్ను ఇంత జాగ్రత్తగా ఆలోచించి ఇంత గట్టిగా కష్టపడి ఇంత మంచి అవుట్పుట్ రావడానికి కారణం ఈ ప్రేమలే, ఈ లవ్ సింబల్సే, మీ అభిమానాలే. Thank you thank you thank you thank you. Daddies మీకు నచ్చింది కదా? మీతో మైక్ ఉన్న మాట్లాడండి, మీకు నచ్చింది కదా?
డాడీ, సు- మంచి మంచి
మామూలుగా లేదు డాడీ, మామూలుగా లేదు. నచ్చడం ఏంటి, మామూలుగా లేదు. అసలు అడిగే మీకు ఏదైనా కొనుక్కోవడానికి పది రూపాయలు ఇవ్వండి డాడీ అంటే వంద రూపాయలు తీసుకురా అనే టైప్లో ఉంది మీ మాటలు, మీరు చేసే పని అంతా. పదిహేను వంద రూపాయలు తీసుకుని అంటాడు.
Thank you thank you నాన్న. ఇప్పుడు
డాడీ డాడీ ఎవరు ఊహ-
డాడీ అందరికి అందరికి న్యాయం చేసినట్టు అయింది డాడీ. అనుకోకుండా అసలు మధ్య చేసుకున్న వాళ్ళ న్యాయం చేసినట్టు అయిపోయింది daddy. Super daddy.
Love you నాన్న, లవ్ you నాన్న,
ఎవరు ఊహించి ఎవరు
Yes daddy,
ఇలాంటి ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు డాడీ అందరి తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఊహించిన విధంగా ఇచ్చారు డాడీ.
ప్రతి ఒక్కరు కూడా మంచి యూజ్ఫుల్ యూజ్ఫుల్ డాడీ మీరు ఈ ఆప్షన్ అనేది.
yes daddy,
లవ్ you నాన్న.
yes daddy. ఒక మాట డాడీ, డాడీ ఒక మాట. ఇప్పటికి మీరు ఇంత క్లుప్తంగా వివరించి చెప్పారు, పొరపాటున నేను మెయిల్ పెట్టి కొట్టాను అనే మాట రాకుండా ఒక మీరు ఒక మాట చెప్పండి డాడీ, గ్రూప్లో అందరికీ వినిపించేటట్టు.
అన్న నాన్న ఎలాగా?
పొరపాటున నేను అది కూడా కొట్టేశాను అని చెప్తారు కదా మా ఐడి కూడా. ఇప్పుడు పది ఐడీలో నాలుగు వాళ్ళు చేసుకోవాలి, ఆరు వాళ్ళకి పంపించాలి. పొరపాటున ఆరు కూడా కొట్టాను అనే మాట రాకూడదు డాడీ, చాలా మంది ఇబ్బంది పడతారు.
అది వచ్చినా వెరీ గుడ్, వెరీ గుడ్. అది వచ్చినా మనం దాన్ని కన్సిడర్ చేయొద్దు, అది వాళ్ళు జాగ్రత్త చూసుకోవాలి.
ఎస్ ఎస్ డాడీ, కంపెనీకి సంబంధం లేదు.
తర్వాత నెక్స్ట్ లేదు, ఇప్పుడు మనం పది పావు గంటలో నేను చెప్పాల్సిన దాంట్లో ఒక పార్ట్ చెప్తాను, ఇంకా ఉంది.
ఎస్.
ఈ విషయం ఏంటంటే, మీరు ఎవరికైనా అకౌంట్ అమ్మాలి అనుకున్నారనుకోండి, ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు అమ్మాలి అనుకున్నారనుకోండి, దానికి మీరు సహజంగా ఇండివిజువల్ అకౌంట్ ఉన్నదంటే దాంట్లోకి వెళ్ళి వాళ్ళు మెయిల్ పెట్టుకొని మన ఎక్స్చేంజ్లో పంపించుకోవచ్చు. ఇది అందరికీ తెలిసిందే. ఈ రోజు శ్రీనివాసు ఓ పదిహేను అకౌంట్లో పది అకౌంట్లో అమ్మేటాడు ఎవరికో ఇరవై గల. ఏ శ్రీనివాసు ఇరవైనా?
ఇరవై డాడీ, ఇరవై డాడీ.
ఆ ఏడు వందల రూపాయలు ఎంత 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 ఇచ్చాము మనకి అకౌంట్కి?
అంటే ఏడు యాభై.
ఏడు యాభై ఇచ్చాడట. వాళ్ళ అండర్స్టాండింగ్లో మాట్లాడకుండా కాయిన్స్ అన్ని వేరే వాళ్ళు కొనుక్కుంటారు, సీన్ కొనలేదు, వేరే వాళ్ళు కొనిపించాడు అనమాట. వాళ్ళు తీసుకున్నారు. ఆ రోజు పదివేలు పెట్టాడు, వీళ్ళు పదిహేను వేలు వెళ్ళింది వాళ్ళకి. ఓకే, సంతోషం. అయితే మీరు అకౌంట్ ఏదైనా అమ్ముకోవాలి అనుకుంటే మీ ఇండివిజువల్ అయితే దాని దగ్గర మెయిల్ కొనుక్కున్న వాళ్ళది పెట్టేసి ఆల్రెడీ ఎక్స్చేంజ్లో కూడా అదే పెట్టేసి పంపించండి. ఆ ట్రాన్స్ఫర్ అయిపోద్ది. ఆ దగ్గర నుంచి మీరు ఏం డబ్బులు తీసుకుంటారో తీసుకోండి. ఇది ఒకటి. లేదు మెర్జ్ చేసుకుని అనుకోండి, ఎక్కడైనా అక్కడైనా సరే స్వాప్ చేసేసి ఆ మెయిల్ ఇక్కడ పెట్టేసి అదే మెయిల్ ఎక్స్చేంజ్ పెట్టేసి వాళ్ళు పంపించేయండి, వెళ్ళిపోతుంది. అంటే అమ్ముకోవడం ఈజీ అయిందా లేదు రెడీ?
సూపర్ సూపర్, చాలా బాగుంది డాడీ, ఎక్సలెంట్ డాడీ, అసలు అదిరిపోతుంది.
చాలా బాగుంది డాడీ, సూపర్ డాడీ, ఎక్సలెంట్. Love you, love you.
అయ్యో పాప.
సింపుల్గా వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనం చేసాం. నాకు వద్దు అనుకున్న వాళ్ళ గురించి మనం చేస్తున్నాం ఇదంతా. కావాలి అనుకున్న వాళ్ళకి అదేం చేసుకోవచ్చు. ఇక రెండోది, ఈ నెల ఈ వేళ ముప్పై తారీఖు, రేపు ముప్పై ఒకటి అంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తొమ్మిది రెడీ ఈ సంవత్సరం.
Twenty eight twenty eight.
ఇరవై ఎనిమిది డాడీ.
ఈ నెల ఆఖరు వరకు ఇరవై ఇరవై ఎనిమిది లోపు ఎవ్వరు ఎక్స్చేంజ్లోకి పంపించుకున్నా QCC కాయిన్ ఉంటుంది. ఒకటో తారీఖు మార్చి ఒకటి నుంచి QCC కాయిన్ ఉండదు. ఎందుకంటే లాస్ట్ టైం మనం లాస్ట్ మంత్ ఇచ్చాం, కానీ ఈ పంపించుకునే ఛాన్స్ మనం ఇవ్వలేదు. ఎందుకంటే ఈ ప్రాబ్లమ్స్ అన్ని బోర్డు అన్ని ఉన్నాయి కాబట్టి ఇవన్నీ క్యూ చేసుకోవడానికి ఎంత టైం పెట్టింది. అందుకోసం ఈ ఇరవై ఎనిమిది అంటే ఈ ఫిబ్రవరి నెలలో పంపించుకున్నందుకు QCC ఉంటుంది. లేని వాళ్ళు ఎంతమంది అయితే QCC అంటే ఈ నెల పంపించుకున్నారో వాళ్ళు ఉంచేసి, పంపించుకోలేని వాళ్ళందరూ QCC కాయిన్స్ బర్న్ చేస్తున్నాను, పబ్లిక్ గా చెప్పి బర్న్ చేస్తాను.
Wow, super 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 daddy.
Super daddy, super.
Burn అంటే చిన్న విషయం కాదు, బన్ను విషయం చిన్న విషయం కాదు. కంపెనీ వెనక్కి తీసుకుంటే ఇబ్బంది, కానీ బన్ను చేయడం అంటే చిన్న విషయం కాదు డాడీ అది.
ఎస్ డాడీ. లేదు డాడీ, నేను ఇచ్చిన మాట, మీరు మీకు చెప్పిన మాట, మీరు నా తరపు నుంచి మీరు చెప్పిన మాట, మన కాయిన్ కోటి రూపాయలు అంతే.
Yes daddy,
అది ఎలా వెళ్తారు QCC కానీ D coin కానీ QCC కానీ రెండును కోటి రూపాయలు తీసుకురావడం అనేది మనం మనం దాన్ని సీరియస్గా తీసుకుని వెళ్తున్నాం.
yes daddy, yes daddy, yes, yeah, okay,
ఇది నా మాట, నేను మీకు ఇచ్చిన మాట కాదు, నేను మన కంపెనీకి నేను ఇస్తున్న మాట, మీకు వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు.
yes yes daddy. అవును అవునవును,
ఎందుకంటే నన్ను నమ్మిన వాళ్ళు ఇవాళ నేను సంతోషించాల్సిన ఒకే ఒక మాట, ఒక అకౌంట్స్ అమ్ముతూ ఉంటే వాళ్ళు ఎప్పుడు నన్ను చూడలేదు, నేను ఎప్పుడు వాళ్ళు చూడలేదు.
చెప్పండి డాడీ.
ఆ కొనుక్కున్న వ్యక్తులు అన్నారట, ఇది కొనుక్కుంటున్నారు కదా పూర్తిగా మీరే జాగ్రత్త తీసుకోండి అంటే, నాకు నీ మీద నమ్మకం కాదు డాడీ మీద నమ్మకం ఉంది, నేను కొనుక్కుంటాను, ఆయన ఎలాగైనా సరే దీన్ని వదలరు అని చెప్పాడట.
యా
ఇంకెంతకంటే ఏం కావాలి నాకు?
ఏది డాడీ, కరెక్ట్ డాడీ.
యా
Yes daddy.
Love you daddy.
ఎందుకంటే ఎందుకంటే నాకు ఈ గిఫ్టే ఉంటుంది డాడీ. ఆయన వదలడు. ఆయన ఆయన కాలు పని చేయలేదు కానీ కానీ మన వెబ్సైట్ పనిచేస్తుంది. ఆయన చేయి పని చేయలేదు కానీ నా నా తాలూకు అకౌంట్ పనిచేస్తుంది. ఆయన ఇబ్బందులు పడుతున్నా సరే నా అకౌంట్ అలాగే ఉంది అని చెప్పారట. ఎవరు అమ్ముకున్నా ఆయన. ఇంకెందుకంటే నాకు ఏం కావాలి డాడీ?
Correct daddy.
ఎందుకంటే మీరు ఇచ్చి బహుమానం ఇంకేముంటది?
Yes daddy.
అవును daddy.
Yes daddy.
Yes daddy.
Yes sir.
Hindi Hindi daddy, what Hindi?
दोस्तों।
Okay daddy, okay. అయితే ఇక్కడ మీరు ఎంత ఎర్లీగా పంపించేసుకుంటే, జాగ్రత్త వినండి, ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. నేను అంత ఎర్లీగా ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళా, మనం అంత ఎర్లీగా డీ కాయిన్ లాంచ్ చేసేద్దాం. అంటే ఫిబ్రవరిలో చేయడానికి నేను రెడీ. కానీ తక్కువ మందితో వెళ్ళి చేయడం అనేది, అంటే మీరు తక్కువ మంది, మన క్రౌడ్ కాదు, మీరు తక్కువ మంది, తక్కువ మందితో వెళ్ళి చేయడం అనేది కరెక్ట్ కాదు.
Love daddy.
కాబట్టి మీరు ఎక్కువ మంది తీసుకురావడానికి ట్రై చేయండి. మీరు ఎక్కువ మంది వచ్చినా రాకపోయినా నేను చేస్తాను, దాంతో సంబంధం లేదు. నేను ఆ డేట్ కూడా త్వరలో చెప్పేస్తాను. ఆ రోజు ముందుగానే మనం కొద్ది రోజు ముందుగానే చెప్పుకుందాం. ఆ రోజుని మనం డీ కాయిన్ కూడా లాంచ్ చేద్దాం. అయితే కాబట్టి వీలున్నంత తొందరలో అందరూ పంపించుకుంటే అందరూ QCC కాయిన్ నిలబెట్టుకుంటారనే నేను ఆశిస్తున్నాను. ఈ రోజు అది ఈ రోజు మనకి ఎంత ఉంది మార్కెట్లో? ఇవాళ ఎంత ఉంది QCC కాయిన్? నాకు నేను చూడలేదు. హలో, ఎవరైనా చూసారా?
Daddy రెండు రెండు వేల ఏడు వందల ఎనభై
డాడీ రెండు డెబ్బై నుంచి మూడు లక్షలు ఉంది డాడీ.
రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేలు డాడీ, రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేలు.
ఉంది డాడీ.
ఓకే ఓకే.
రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేలు.
ఎస్
ఇప్పుడు రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేలు ఉంది. ఎక్కడికి వెళ్ళింది అది? పద్దెనిమిది లక్షల నుంచి రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేలకి దిగువకు వచ్చింది. ఇంకా కిందికి వెళ్ళినా ఆశ్చర్యం లేదు, వెళ్ళినా నో ప్రాబ్లం, మళ్ళీ అది ఆటోమేటిక్గా పైకి వెళ్ళిపోద్ది. క్రిప్టో అనేది ఎందుకు అలా జరుగుతుందో సింపుల్గా క్లుప్తంగా చెప్తాను, తక్కువ టైంలోనే మీరు అర్థం చేసుకున్న తర్వాత అందరికీ చెప్పండి. మనం ఎప్పుడైతే గోల్డ్ ట్రేడింగ్ తీసుకొచ్చామో ఆ క్షణమే మనం మీటింగ్ హాల్లో ఉండగానే కాయిన్ కిందకు వచ్చింది. గుర్తున్నదా మీకు? మీటింగ్ గుర్తుందా?
Yes daddy.
Yes daddy.
Yes daddy. అవును అవునవును.
ఇంకా మీటింగ్ మధ్యలోనే ఉన్నాం. ఇగో డాడీ కాయిన్ ఆల్రెడీ అమ్మేస్తున్నారు ఐఎస్డిటీ తోటి అన్నారు. నాకు అది చూపించారు దాన్ని. అంటే ఐఎస్డిటి తోటి గోల్డ్ కాయిన్ ఇప్పుడు గోల్డ్ ఇప్పుడే ట్రేడింగ్ చేయొచ్చు అని చెప్పానో ఆ వెంటనే అమ్ముకొని ఐఎస్డిటిని క్యాష్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. ఎందుకు? వీళ్ళంతా తక్కువ కొనుక్కున్న వాళ్ళు ఎక్కువ రేటు ఉన్నప్పుడు అమ్మేసుకుంటున్నారు. అంతేగాని రెండు డెబ్బై ఎనిమిది కొన్నోడు రెండు డెబ్బై ఎనిమిది అమ్ముతాడు డాడీ?
అమ్మడు.
అమ్మడు అమ్మడు డాడీ, అమ్మడు.
డాడీ, నో డాడీ, అమ్మ డాడీ, ఎవరు అమ్మరు.
ఇది లక్షలోపో యాభై లోపో వెయ్యి లోపో కొనుంటారు, వాళ్ళు అమ్ముతున్నారు. ఇది ఎంత మంచిదంటే ఇది ఎవరికి అర్థం కాదు. ఒరిజినల్ ట్రేడర్కి, క్రిప్టో మీద ఐడియా ఉన్నోడికి అర్థమవుద్ది. ఈ కిందన కొన్నోళ్ళు ఎంత వేగంగా ఎంత తగ్గిపోతారో కాయిన్ అంత బలంగా ఉంటుంది. ఈయనకి అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ అమ్ముతున్న అవకాశం అయితే అమ్మడు కదా.
లేదు డాడీ.
కాబట్టి మంచి ట్రేడింగ్ జరుగుతుంది. దీనికి చిన్న ఎగ్జాంపుల్ నేను ఆల్రెడీ ఇందులో చెప్పాను. రెండు వేల ఇరవై ఒకటిలో అరవై ఆరు వేలు ఉన్నటువంటి బిట్ కాయిన్ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో అరవై ఆరు వేలు, అదే జా జనవరిలోకి వెళ్ళేసరికి జనవరి ఫిబ్రవరి మార్చ్కి వెళ్ళేసరికి పదిహేను లక్షలు పదమూడు లక్షలు కిందకు వచ్చింది. ఎంతమంది గుర్తుంది ఇది? ఎవరికైనా గుర్తుందా?
అవును daddy.
Yes daddy, yes daddy.
నేను అప్పుడు కొనుక్కోవడానికి ఎందుకంటే మంచి సదావకాశం లేదు అని వాయిస్ ఇచ్చాను అప్పట్లో. అందరూ భయపడిపోతుంటే ఖమ్మంలో ఉన్న ఒక ఆయన చనిపోయాడు ఈ బిట్ కాయిన్ పడిపోయిందని చెప్పేసి. ఆ టైంలో నేను కొనుక్కోండి అని చెప్పాను. అదే డాడీ కిందకి పడిపోతుంది కదా, ఇంకా పడిపోతుంది, ఎంత పడిపోయినా పర్లేదు, అది వెయ్యి రూపాయలు పడిపోయినా పర్లేదు కొనుక్కోండి అని చెప్పాను. తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్ళింది ఇది? డెబ్బై ఐదు డెబ్బై ఆరు లక్షలకి వెళ్ళిపోయింది మళ్ళీ. అంటే మరి ఈ మధ్యలో పదమూడు లక్షలు కొన్న అందరూ హ్యాపీనా కాదా?
Happy daddy, happy daddy.
అంతగా
మళ్ళీ కొంచెం కింద దిగింది, మళ్ళీ నూట పదకొండు లక్షలకి వెళ్ళింది. అంటే కోటి పదకొండు లక్షలకి. మరి కోటి పదకొండు లక్షలకి వెళ్ళింది, రెండు కోట్లు, మూడు కోట్లు, పది కోట్లు, వంద కోట్లు, వెయ్యి కోట్లు వెళ్ళిపోవాలి కదా. అలా వెళ్ళిపోతే అది క్రిప్టో కాయిన్ కాదు. మళ్ళీ ఇప్పుడు ఎంత ట్రేడ్ అవుతుంది? ఓ ఎనభై లక్షల వరకు ట్రేడ్ అవుతుంది, నాకు సంఖ్య తెలీదు, అది కొంచెం ఇంచుమించుగా అక్కడే. అంటే పదమూడు లక్షల నుంచి ఎక్కడికి వెళ్ళింది? నూట పదకొండు. నూట పదకొండు నుంచి మళ్ళీ ఎక్కడికి వచ్చింది? ఎనభై లక్షలు. ఎనభై లక్షల నుంచి కిందకి రావచ్చు, లేదా అంతకంటే మీదకి వెళ్ళిపోద్ది. ఎందుకంటే ఇది క్రిప్టో కరెన్సీ. కాయిన్ బలంగా నిలబడడానికి మనం చాలా చేసాం, కానీ అవన్నీ ఇప్పుడు అప్లికబుల్ చేయడానికి సమయం పడుతుంది. ఇప్పుడు అది ఇప్పుడు ఎలాగనేది అందులో కొన్ని వివరాలు చెప్తాను. వాట్ హిందీ ఫాస్ట్గా చెప్పండి, నాకు గంట టైం ఇచ్చారు మరి. Okay daddy. విచిత్రం ఏంటంటే డాడీస్, నేను ఇంకా మనం ఇంకా జూమ్లో మాట్లాడుతున్నాం, ఆల్రెడీ ట్రాన్స్ఫర్ పెట్టేశారట. పెట్టకండి, నేను అయిపోయిన తర్వాత నేను చెప్పిన తర్వాత అన్నాను. అవన్నీ ప్రాబ్లం వస్తే మళ్ళీ నాకు చెప్తే నేనేమీ చేయలేను. ఇంకా ఏది నేను ఇంకా చెప్పకముందే పంపించేసుకుంటే దాన్ని మళ్ళీ నేను QCC ఎక్స్చేంజ్లో యాక్సెప్టెన్సీ ఇవ్వాలా, అప్పుడు ఇక్కడి నుంచి ఆడికి వెళ్తుంది. అది ఏది లేకుండా చాలా మంది పంపించారట. ఎలా ఎలా అలా ఎంత కంగారు ఎందుకు? ఇంకా నెల రోజులు ఉంది మనం అనుకున్న దానికి, ఎందుకు అంత కంగారు? ఇప్పుడు కనీసం మీటింగ్ అయినా వినాలి కదా. ఇప్పుడు ఏం ఇష్యూస్ వచ్చాయంటే మాత్రం నేను చేయలేను, నెక్స్ట్ మంతే చేయగలను. ఆయన నాకు ఇప్పుడు నేను ఎందుకు ఇప్పుడు నేను ఆయనతో ఫోన్ నెంబర్ ఇదేంటి సార్ ఇది ఇంకా మనం యాక్సెప్ట్ చేయలేదు, మళ్ళీ ఇప్పుడు నేను ఎలా దాన్ని ఆపరేట్ చేయడం, నేను ఇంకా అది కంప్లీట్ చేస్తున్నాను అని చెప్తున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? అది ఏ డాడీస్
దాన్ని లాకింగ్ చేపి లాకింగ్ చేపించేసేయండి డాడీ, లాక్ చేపించండి కాసేపు మీరు.
ఎలా చేస్తారు డాడీ? అక్కడ వర్క్ అవుతుంది, ఫినిష్ అయిపోయిన తర్వాత నాకు ఇవ్వాలి ఆయన. మీటింగ్ అయిపోయేసరికి దాన్ని లాగిన్ ఇచ్చి ఓకే చేయాలి. నేను అప్పుడు మన వాళ్ళు ఎవరో ఒకరికి నేను కాల్ చేసి కలీంకో కలాంకో మధుకో ఇంకొకరికో ఇంకొకరికో నేను ఇచ్చి మీరు చేయండి ఇది చేయండి డాడీస్ అని నేను చెప్పాలా? ఆ పరిస్థితి తీసుకుని ఆయన చేస్తున్నాడు నన్ను.
दोस्तों आ, दोस्तों डैडी जी का कहना है कुछ लोग जो डैडी जी।
భీమసేన్ గారు హ్యాండ్ రైజ్ చేస్తున్నారు చూడండి, నరసింహరావు గారు.
ప్లీజ్ డాడీస్, మీరు చాలా మంచోళ్ళు, తప్పకుండా నా మాట వింటారు. ఎందుకంటే మన కోసమే నేను చెప్తాను. నేను మీకు వీడియో ఇచ్చే వరకు దయించి పంపించకండి. నేను నైట్కి వీడియో చేసి మార్నింగ్ పెట్టేస్తాను, అది చూసి కరెక్ట్గా చేయండి. ఆగిపోయింది వెళ్ళటం లేదు డాడీ అని నాకు ఏమైనా ఫోన్ చేసినా నేను దాన్ని ఇప్పట్లో ఏం చేయలేను. తప్పుగా అర్థం చేసుకోరని అన్యదా భావించకూడదని మనసారా కోరుకుంటున్నాం. ఎందుకంటే మనం మంచి ఫ్యామిలీ, మనం ఎప్పుడూ గజిబిజిగా మాట దాడి మనం ఎప్పుడు ఉండకూడదు.
మనందరం ఇంత యూనిట్ ఉన్నాం కాబట్టి ఇంత చక్కగా కంపెనీని మనం నడుపుతున్నాం. కొంచెం జాగ్రత్తగా అలా పంపించకండి, ఎందుకంటే అంత కంగారు పడిపోవాల్సిన పని ఏం లేదు. నేను అందులో పంపించిన తర్వాత ఎలాగ అమ్ముకోవాలి ఏంటి అంత నేను ఇంత చేసిన మీకు డబ్బులు వచ్చినా నేను చేయనా? మీ దగ్గర ఏమి కాయిన్ తీసుకోకుండా ఉండానే నేను మూడు లక్షల నుంచి పద్దెనిమిది లక్షలు తీసుకెళ్ళాను. మరి ఈ కాయిన్ కూడా నేను ఒక ప్లాన్ చేసుకుని కదా వస్తున్నాను. దయించి నేను మార్నింగ్ అది ఇచ్చే వరకు ఎవరూ పంపించకూడదని నా నా తాలూకా రిక్వెస్ట్. ఇది అందరూ ఏకీభవిస్తారని నేను నమ్ముతున్నాను. అలా నా మాట ఏకీభవిస్తారని
Yes daddy, yes daddy,
తప్పకుండా డాడీ, తప్పకుండా
నేను
yes daddy.
అందరికి చెప్తానండి, మేము కూడా అందరికి చెప్తాం daddy.
Thank you నాన్న. వీళ్ళు కూడా అవును డాడీ అనేట్టుగా వాళ్ళ ప్రేమను పంపించుతున్నారు. డాడీ ఇది హిందీలో చెప్పేమ్మా ఫాస్ట్గాను. Thank you నాన్న, thank you నాన్న, అదే చెప్పాను. అయితే అందరూ జాగ్రత్తగా దాన్ని చూడండి. నెక్స్ట్ మన కాయిన్ని, మీకు ప్రపంచంలో ఎన్ని కాయిన్స్ ఉన్నాయి, ఏ కాయిన్కి కూడా బ్యాక్ ఇంత కమ్యూనిటీ ప్లస్ నేను ఉండి నడుపుతున్న విధానం ఏ కాయిన్కి ఉండదు. ఇద్దరు ముగ్గురు పది మంది కలిపి కాయిన్ రిలీజ్ చేస్తారు. అక్కడ ఆ యూనిటీ కానీ ఆ ఆ కమ్యూనిటీ కానీ ఆ స్టాండర్డ్స్ కానీ అక్కడ తీసుకురాలేరు. నువ్వంటే నువ్వు, నువ్వంటే నువ్వు అన్నట్టు ఉంటుంది. కానీ ఇక్కడ మనకి నేను ఒక్కడనే ఉన్నాను, మీరు కూడా ఆ ఒక్కడితోటే ఉన్నారు. ఇదే మన బలం, ఇదే మన కాయిన్ని అద్భుతంగా తీసుకెళ్ళడానికి పనికొచ్చేది. ఒక్క మన కాయిన్స్ తప్ప ఏ కాయిన్కి అంత బలం లేదు. అన్ని విడివిడిగా ఇంట్లో బిట్ కాయిన్తో సహా విడిగానే ఉన్నాయి. కాబట్టి మన యూటిలిటీని అద్భుతంగా తీసుకొస్తున్నాను. ఓవర్ నైట్ వెంటనే అనుకుని అనుకున్నట్టు వచ్చేసి లోపలికి వెళ్ళిపోయి దాన్ని చేసి కూడా అలా ఉండదు. ఒక సిస్టమేటిక్గా తీసుకెళ్తున్నాను. ఇప్పుడు దీని తర్వాత మీకు ఇది ఇచ్చేసాను కీబోలో. నా నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇక్కడ స్కై అండ్లోకి మీరు మీరు అక్కడ QCC ఎక్స్చేంజ్ ఉన్న కాయిన్స్ అన్ని మీరు మళ్ళీ స్కై అండ్లో లోడ్ చేసుకోవడానికి ఇస్తున్నాను. అంటే మీరు
Wow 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 daddy, wow daddy, super daddy,
yes daddy, yes daddy, మీరు
Wow, thank you daddy, thank you, thank you very much
excellent daddy.
కొనుక్కున్న కాయిన్స్ని లోడ్ చేయండి. మీకు ఇంకొక మాట చెప్తాను, మార్కెట్లో ఎంత రేట్ ఉందో దాని మీద పదివేల రూపాయల విలువకి ఎక్కువ చేసిన కాయిన్ తీసుకుంటాను. వెయ్యి నుంచి పదిహేను పదివేల రూపాయలు ఎక్కువకి నేను కాయిన్ తీసుకుంటాను. ఇప్పుడు మూడు రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేలు ఉన్నది అంటే రెండు లక్షల డెబ్బై ఆరు వే డెబ్బై తొమ్మిది నుంచి రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల వరకు కూడా నేను కాయిన్ తీసుకుంటాను. అంటే ట్రేడింగ్ అవుతున్న రేటు కంటే ఎక్కువ తీసుకుంటాను. అంటే మీరు అక్కడ అమ్మేస్తే వచ్చే రేటు డబ్బుల కంటే ఇక్కడ యూటిలిటీకి ఇస్తే ఎక్కువ వస్తుంది. చాలా డాడీ మంచిది కాదా?
ఏ మంచిగా daddy, super daddy, super daddy, చాలా బాగుంది డాడీ.
Super daddy, super daddy.
డాడీ. అప్పుడు అందరు కూడా యూటిలిటీలో వాడడానికి ప్రయత్నిస్తారు. అద్భుతం daddy, thank you.
yes Yes మరి అంటే మన కంపెనీ కాబట్టి, మీరు నా కుటుంబం కాబట్టి అక్కడ పదివేలు నేను పదివేల వరకు నష్టపోయాను కాదు, పదివేలు వరకు నా కుటుంబానికి ఇచ్చేస్తున్న సంతోషంతో నేను ఇవ్వగలుగుతాను. కాబట్టి thank you daddy, thank you, thank you.
Yes daddy, yes daddy.
వీళ్ళు కూడా నాకు మంచి బలాన్ని ఇస్తున్నారు.
Love you, love you daddy.
లవ్ you నాన్న, love you daddies.
Daddy daddy మీకు లవ్ లవ్ you కంటే ఏదైనా గొప్ప పదం ఆలోచించుతున్నాడు డాడీ. ఏం చెప్పండి, ఇది ఇది మీరు చేసి దీనికంటే లవ్ you సరిపడదు డాడీ. ఇంకా కొత్తది ఏదన్నా love you, love you daddy.
సరే thank you నాన్న. సరిపోలే సరిపోలేదు అనడమే గొప్పది, ఇంకేమున్నది ఆ ప్రేమే గొప్ప.
Yes daddy,
ఓకే, సంతోషం.
అవును డాడీ, కరెక్ట్.
నెక్స్ట్ ఇప్పుడు మనం డీ కాయిన్ కానీ మన QCC కాయిన్ కానీ మనం మార్కెట్లో ట్రేడ్ అవుతున్న దానికంటే ఎక్కువ తీసుకుంటున్నాను.
చెప్పండి డాడీ, చెప్పండి.
మీకు అది అది ఏ కంపెనీ చేయదు, ఉన్న రేటుకి కాదు, నిన్నటి రేటుకి కాదు, ఎక్కువ ఏదో ఒక రేటు ఫిక్స్ చేద్దాం, దానికంటే పదివేలు వరకు ఎక్కువ తీసుకుంటున్నాం మనం. అంటే అక్కడ మీకు ఇక్కడ కూడా లాభమే. ఎందుకు ఎలా తీసుకుంటున్నానో మీకు చెప్తాను. ఇప్పుడు కొత్తగా ఒక వ్యక్తి మన స్కాన్లోకి వచ్చాడు, ఆడికి KIBHO తెలియదు, QCC తెలియదు, డీ కాయిన్ తెలియదు, ఐఎస్డి తెలియదు, యూఎస్డి తెలియదు, ఏం తెలియదు, క్రిప్టోయే తెలియదు ఆడికి. వాడు లోపలికి వచ్చాడు, అక్కడ కొనుక్కొని ఇక్కడ కొనుక్కోవాలా అంటే కాయిన్ ఇక్కడ కొనుక్కున్నట్టు అది యూటిలిటీ పెడితే నాకు లాభం అనేది వచ్చినప్పుడు కదా ఆడికి వస్తాడు. అక్కడ పెట్టాల్సిన డబ్బులే ఇక్కడ పెడితే ఆడు ప్రత్యేకించి రాడాడు.
Yes daddy, yes daddy.
అక్కడ పెడితే ఎక్కువ వస్తుంది అన్నప్పుడు ఇక్కడికి వస్తాడు. మరి ఇక్కడతో అయిపోద్దా? మళ్ళీ కొన్నప్పుడు కూడా కొంత పర్సెంటేజ్ మళ్ళీ ప్రాఫిట్ ఇస్తున్నాం. డైరెక్ట్గా ఆడు కొనుక్కుంటే పది రూపాయలు మిగిలింది అనుకోండి, మన కాయిన్ పెడితే ఇరవై రూపాయలు మిగులుతుంది అనుకోండి, హ్యాపీ కదా ఆడికి. ఎగ్జాంపుల్ చెప్తున్నాను
సూపర్ హ్యాపీ అయింది, ఫుల్ జోష్ ఇంకా వాడికి.
అంతే. కాబట్టి అలా మన కాయిన్ తీసుకెళ్తున్నాం. నేను ఇది చేస్తాను, అది చేస్తాను, అది చేస్తానని నేను ఎక్కడ మాట్లాడిన ఇప్పుడు, ఎందుకంటే నేను పూర్తి పనిలో మీతో కలిపి నిమగ్నమై ఉన్నాను. కాబట్టి మనం చేసి చూపిందాం అంతే. అది ఎప్పుడు కూడా అది ఇబ్బంది ఏమి లేదు, అద్భుతంగా తీసుకెళ్లే విధానాన్ని నేను ఆలోచిస్తాను. కాబట్టి మన కాయిన్ అద్భుతంగా వెళ్తుంది. What Hindi నాకు మనకి ఇచ్చిన time okay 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 daddy. Okay, ఇప్పుడు మీరు ఒక విషయాన్ని ఇది చెప్పేసి నేను న్యూ కాయిన్ మనోళ్ళు లాంచ్ చేశారా దాని గురించి నేను చెప్తాను చెప్తాను. ఇప్పుడు మన విషయం కూడా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మీ అందరూ నన్ను ఏమడుగుతున్నారంటే, డాడీ క్యూలైఫ్ తెచ్చారు ఎందుకది, మాల్దీవ్స్ తెచ్చారు మళ్ళీ ఎందుకది, రోబోట్ తెచ్చారు ఎందుకు, ఎక్స్చేంజ్ తెచ్చారు ఎందుకు, కేవలాట్ తెచ్చారు ఎందుకు, ఇది స్కైన్ తెచ్చారు ఎందుకు, మళ్ళీ ఇప్పుడేమో గోల్డ్ ట్రేడింగ్ అంటున్నారు ఎందుకు ఇన్నోటి, ఎందుకు ఇన్నోటి గోల్డ్ ట్రేడింగ్ అంటున్నారు, ఇది అంటున్నారు, అన్నోటి ఎందుకు, నా కాయిన్ ఒకటే ఉంది కదా, దాన్ని ఒకదాన్ని అమ్మేసుకోవడానికి ఇచ్చేస్తే మేము అందరూ హ్యాపీ అయిపోతాం కదా అంటున్నారు.
Gold coin, gold coin.
అమ్మేసుకోవడానికి ఇచ్చేస్తే అందరూ హ్యాపీ అయిపోతారు, ఇది కరెక్టే. ఇవి ఎందుకు పెట్టానో మీకు చెప్తాను, సింపుల్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనకి సిఎంఆర్ బట్టల షాప్ అందరికీ తెలుసు, లేకపోతే రకరకాల బట్టల షాపులు ఉన్నాయి. ఇక్కడ లక్కీ షాప్ అని అలాగని ఇలాగని ప్రతి చోట కూడా ఒక ఒక బ్రాండ్ ఉంటుంది, ఆర్ఎస్ బ్రదర్స్ అని సంథింగ్ సంథింగ్. వీళ్ళు చేస్తూ అది బంగారు షాపు కావచ్చు, బట్టల షాప్ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళు ఏం చేస్తారంటే షాప్ పెట్టేసి ఖాళీ కూర్చోరు, టీవీలు ఆడిస్తారు, యూట్యూబ్లో ఆడిస్తారు, బస్సుల మీద రాస్తారు, ఆటోల మీద అన్ని చెప్తారు, ఆఖరికి స్కూటర్ మీద కూడా బోర్డులు పెట్టి మాట్లాడతారు. దీని తర్వాత ఇవి ఎక్కడ సరిపోక ఓటింగ్స్ పెడతారు, అవి కాక గోడల మీద రాస్తారు, ఇలా ఎన్ని పాంప్లెట్స్ ఇస్తారు, మన ఎఫ్ఎంలో చెప్తారు. ఎన్ని రకాలుగా పబ్లిసిటీ ఉంటే మనం చూడండి, గుండుగోడు లలిత జ్యువెలరీ నుంచి వస్తుంటాడు, ఎన్ని రకాలుగా ఉంటే అన్ని రకాలు చెప్తారు. ఏ షాప్ తీసుకూర్చోవచ్చు కదా, అదే జనాలు క్యూ కట్టుకొని వచ్చేసి కొట్టుకొని మరి కొనేస్తారు కదా, రక్తం వచ్చినా సరే ఆగరు కదా, కొనేస్తారు కదా. అలా కొనరు.
ఎప్పుడు కూడా పబ్లిక్ అంటే క్రౌడ్ కొనేవాడిని అనేక రకాలుగా ఆకట్టుకోవాలి. ఒక టీవీ చూడ్డు, టీవీ చూస్తాడు, అది చూసి ఆహా పలానా ఆఫర్ ఉందని వస్తాడు. టీవీలు కొంతమంది చూడరు, సెల్ చూస్తాడు, ఓహో ఇందులో ఇది ఉందా అని చూస్తాడు. అలా వెళ్ళిపోతూ గోడ మీద చదువుతాడు, లేకపోతే ఓటింగ్లో చూస్తాడు, లేకపోతే న్యూస్ పేపర్లో చూస్తాడు, లేకపోతే ఆటో మీద వెళ్తుంటే చూస్తాడు, లేకపోతే పాంప్లెట్ మీద చూస్తుంటాడు, లేకపోతే హ్యాండీ కవర్ దాని కవర్ మీద రాస్తారు, మనకి ఆ బట్టలు ఇస్తున్న హ్యాండీ కవర్ ఇస్తాడు, దాని కూరగాయలకో పళ్ళకో దేనికో తీసుకెళ్ళినప్పుడు అది వెళ్తూ ఉంటుంది. ఇన్ని రకాలుగా ఎందుకు చేస్తున్నారు? ప్రతి పాయింట్ నుంచి కొంతమంది అక్కడికి వస్తారు, కొంతమంది తెలుస్తుంది, అప్పుడు క్రౌడ్ పెరుగుతుంది. అంతేగాని నేనేమో బీచ్ పక్కన ఒక ఒక బోర్డు పెట్టాను, అక్కడికి వెళ్ళి అందరూ చూసుకొని మళ్ళీ నా షాప్కి వచ్చి కొనుక్కోండి అని ఉంటుందా? అలా ఉండదు. ఒక పబ్లిసిటీ అనేది చేసినప్పుడే వస్తుంది. కొన్ని ఆప్షన్స్ రకరకాల, నేను ఆర్డర్ తీస్తాను, ఇంత కొనుక్కుంటే మీకు ఇంత డిస్కౌంట్ వస్తుంది, ఎన్ని చేస్తారు. ఒక మార్కెట్లో తన దగ్గర ఉన్న సరుకును అమ్మడానికి సవా లక్ష ప్లాన్స్ చేస్తేనే కానీ వాళ్ళు దీన్ని నెంబర్ వన్ కాలేరు, కనీసం వాళ్ళు మంచి వ్యాపారం చేయలేరు. అందుకే మనం ఇన్ని ఇన్ని రూట్లు తీసుకుని, మీరు కిబోలో కాయిన్స్ కొనుక్కున్నారు, ఓ యాభై లక్షల మంది ఉన్నారు, ఇందులో ఒరిజినల్గా నాతో సహకరించే వాళ్ళు ఓ టెన్ పర్సెంట్ లేదంటే ఓ వన్ ఫోర్త్ వస్తారు, అంటే ఓ పన్నెండు పన్నెండు లక్షలు పదిహేను లక్షలు వస్తారు. మరి మిగతాలు వాళ్ళకి నేను తెలియదు, కొంతమందికి కొంతమందికి అది ఏంటో కూడా తెలియదు, దానికి అకౌంట్ ఉన్నదని కూడా తెలియదు. మిగతా వాళ్ళందరూ డమ్మీగా ఆడి చేసి కొట్టించుకుని ఉంటాడు. మరి యాభై లక్షల మంది ఉన్నాం కదా అంటే కాదు, వీళ్ళు అమ్ముకోవడానికే ఉన్నారు. వాడు వచ్చి అమ్మి, అందుకే వీళ్ళు అమ్మేసుకుంటాం కదా, మాకు డబ్బులు వచ్చేట్టు చేయొచ్చు కదా, మాకు ఎంతో కొంత డబ్బులు వస్తుంది కదా, కొంత అమ్ముకోవడానికి ఇచ్చేయచ్చు కదా, అమ్ముకోవడానికి ఇచ్చేయచ్చు, కానీ కొనాలి కదా, కొనడానికి బయట నుండి తీసుకురావాలి. ఇది నా నేను రెండు వేల రెండు నుంచి చెప్తున్నాను, కొనడానికి బయట నుండి తీసుకురావాలి. అందుకే క్యూ లైఫ్ నుంచి కానీ ఇలా నేను ఇప్పుడు నుంచి చెప్పాను, అన్నింటి నుంచి జనాలు వచ్చినప్పుడు మాత్రమే ఇది సాధ్యం. అందుకే మనం QCC కాయిన్ పెట్టిన వెంటనే లక్షల్లో ట్రేడ్ అవడానికి కారణం ఇన్ని రకాలుగా నేను జనాలందరినీ మనం పో పూల్ చేసాం కాబట్టే మనకు అంత ఆధారం దొరికింది. అలా కాకుండా సైలెంట్గా ఓపెన్ చేసి ఆ రండి కీబోర్లు అందరూ కొనుక్కుంటారు, అందులో పది మంది ఇరవై మంది కొనేస్తారు, వన్ పర్సెంట్ టూ పర్సెంట్ వస్తారు, మరి మిగతా వాళ్ళు అయిపోయినట్టే. అలా ఉండకూడదు. మీరు అమ్మేవాళ్ళు పది మంది ఉంటే నేను కొనే వాళ్ళని వంద మంది తేవాలా, అప్పుడే పోటీ పడి కొంటారు. అలా లేకపోతే మీరు పోటీ పడి తక్కువ అమ్ముతారు. ఎస్ సార్ నో డాడీ, నేను చెప్పింది నచ్చకపోతే ఇది కాదు అని చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు.
కరెక్ట్ కరెక్ట్.
అక్ష- అక్షరాల వాస్తవం డాడీ, అక్షరాల వాస్తవం.
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ డాడీ, మీరు చేసింది కరెక్ట్.
మనకు కమ్యూనిటీ ఇంపార్టెంట్ అండి. మీరు
ఇక మన డాడీస్ కూడా చెప్తున్నారు అవును అని చెప్తే thank you daddies, thank you thank you thank you thank you. వాళ్ళు కూడా చెప్పారు అదే.
మీరు చేసే ప్రయత్నంలో.
అంటే అమ్మేసుకుంటాను, అమ్మేసి బట్టలు బట్టల మిల్లోడు తెగ తయారు చేస్తాడు సారీస్, కొనేవాళ్ళు లేకపోతే తయారు చేస్తాడు, కొనేవాడు ఉండాలా, అది ఎవడు చేస్తాడు? షోరూమ్ చేస్తాడు. అదే ఇప్పుడు నేను ఇక్కడ ఏమైంది, బట్టల మిల్లు మందే, షోరూమ్ మందే, అన్ని మందే, మనమే పెట్టుకున్నాం అన్నింటిని. కాబట్టి ఇన్ని రకాలుగా జనాలు తీసుకొచ్చి మన కాయిన్ తీసుకొస్తున్నాను. కాబట్టి ఇక మీదటి నుంచి నెల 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 గడుస్తున్న కొద్ది అప్ అండ్ డౌన్ ఉంటాయి. డౌన్ అయితే అవునండి, తరిగితేనే కదా పెరుగుతుంది, తరగకపోతే పెరగదు కదా. అలా పెరగకపోతే ఎవడు కొండు కదా, తగ్గినప్పుడు పెరిగినప్పుడు కొంటాడు. సంవత్సరం అంతా వర్షం పడింది అనుకోండి, అక్కడ పంటలే ఉండవు. సంవత్సరం అంతా ఎండ కాసింది అనుకో, అక్కడే ఉండదు. సంవత్సరం అంతా చలి మంచు పడిపోతుంది అనుకోండి, మళ్ళీ ఏముండదు. ఇది కొంత అది కొంత అది కొంత వచ్చినప్పుడే ఒక సంవత్సరం పంటలు పండితే మనకు సమృద్ధిగా ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇది కూడా అంతే, తగ్గడం పెరగడం మామూలుగా స్టేక్ అవ్వడం ఎన్ని జరగాల, ఇదంతా జరిగితేనే అవుతుంది. అందుకే ఇన్ని రకాలుగా ప్లాన్ చేశాను, ఇంత కష్టపడి చేస్తున్నాం మనం. What Hindi fast చెప్పి.